హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ ఇలాగా సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you. ఈ రోజు అయితే మా ఆయనతో నేను మార్కెట్కి వెళ్ళామండి. ఇలా మార్కెట్కి వెళ్తుంటే రోడ్డు పక్కన ముంజలు అయితే కనిపించాయి. నేనైతే అసలు ఈ జన్మలో ఈ ముంజలు అయితే తింటానో తిననో అని అనుకున్నాను అండి. ఎందుకంటే నా పెళ్ళైన ముందు నేను ముంజలు అయితే తిన్నాను. ఆ తర్వాత అయితే నేను ఇప్పటి వరకు కూడా నేను ముంజలు అనేది తినలేదు. అంటే ఎప్పుడు తీసుకుందాం అనుకున్నా కూడా ఎప్పుడు తీసుకోలేకపోయామండి. ఇలా చూస్తున్నాం కానీ ఎప్పుడు తీసుకుందాం అనుకున్నా తీసుకోలేకపోయినా, ఎప్పుడు అలాగే అయిపోయింది. ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకోవాలని ఇతని దగ్గరికి వెళ్ళాము మేము. ఈ అంకుల్ అయితే మా ఆయనకు తెలుసంట, అంటే కళ్ళు కూడా అమ్ముతాడంట ఈ అంకులు. కానీ ఆ ముంజలు మాత్రం చాలా ఫాస్ట్గా తీస్తున్నాడండి. నేను ఇక్కడ మా ఆయనతో అయితే మాట్లాడుకుంటూ తొందర తొందరగా తీసేసిండు. ఇవి ముంజలు అయితే మాకు ఫిఫ్టీ రూపీస్కి బాగానే ఇచ్చండి, అంటే చాలా ఎక్కువనే ఇచ్చిండు. నాకైతే ఎంతనో తెలియదు కానీ కొంచెం తెలిసిన వాళ్ళమని ఎక్కువనే ఇచ్చిండు. ఇవి మేము వేరే వాళ్ళకి తీసి తీసిస్తుండేమో అనుకున్నాం కానీ ఇవి మాకే ఇచ్చాడనమాట. ఒక పదిహేను ముంజలకి యాభై రూపాయలు తీసుకున్నాడు. అంటే అవి ఎక్కువనో తక్కువనో కామెంట్ ఇవ్వండి. నేనంటే నేనైతే తక్కువ తీసుకున్నాను అనుకుంటున్నా. మన హైదరాబాద్ సైడ్ అయితే అవి ఎక్కువ ఉంటాయని అనుకుంటున్నాను. అది నాకైతే తెలియదు, అది అమౌంట్ అనేది మీరు కామెంట్ అయితే చేయండి. ఆంధ్రాలో అయితే ఇది ఒకటే కాస్ట్ తక్కువ అనిపిస్తుంది, అన్ని రేట్ ఎక్కువనే ఉన్నాయి ఇక్కడ. తెలంగాణలో అయితే వీటిని ముంజలు అంటారు, ఆంధ్రలో ఏమంటారో నాకైతే తెలీదు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫైనల్గా ఈ ముంజలు అయితే ఈరోజు అయితే తినేస్తున్నాను. ఈ రోజు అయితే నా కోరిక అయితే నెరవేరింది. నాలాగే మీకు కూడా ఈ ముంజలంటే ఇష్టం అయితే కామెంట్ అయితే చేయండి. చిన్నప్పుడు అయితే ఈ ముంజలు అయితే చాలా తినేది. అది కూడా ఎలా తినేదంటే మన చూపుడు వేలితో జురుకుంటూ అయితే తినేది అనమాట. అప్పుడు అలా ఒక వేలితో తిన్నప్పుడు మనం ఫేస్ పైన కూడా పడేది అనమాట. అంటే అప్పుడు చిన్నప్పుడు మనకు తినరాక అలా మీద పడేది అనమాట. ఎంతైనా చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇప్పుడు మాత్రం ఉండవండి. ఫైనల్గా అయితే అంకులు అన్నిటినీ తీసి ఇలా కవర్లో వేసి అయితే ఇచ్చాడు. డబ్బులు అయితే ఇచ్చి మేమైతే ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి అయితే తీసుకెళ్ళి కొన్ని వాటర్లో వేసాను అనమాట. మా ఆయన అన్నాడు అలా చేయకూడదు అని చెప్తే కొన్ని వాటర్ వేసి పక్కకు పెట్టుకున్నాను. అన్నీ అయితే తినలేకపోయాము, కొన్ని అయితే మిగిలిపోయాయి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో అయితే అయితే మళ్ళీ కలుద్దాము. Please subscribe to my channel. Bye bye.